So guys, 3.8 update beta version అయితే వచ్చింది గైస్. సో మెయిన్గా credits all goes to Matt Thumbs Up. So ఈ వీడియో తనమే అప్లోడ్ చేశాడు. బేసిక్గా మనం అయితే ఏం చేస్తామంటే ఈరోజు వీడియోలో సో 3.8 UPDATE BETA వర్షన్కి రియాక్ట్ అయితే అవుదాం guys. So lobby animation, plane animation ఇప్పుడు చాలా అప్డేట్స్కి మారుతూ ఉంటుంది కదా. సో ఈసారి ప్లేన్ యానిమేషన్ వచ్చేసి ట్రైన్ తీసుకొచ్చారు. సో చూడడానికి బాగుంది గైస్. నాకు 3.7 కంటే ఇదే కొంచెం బెటర్గా అనిపించింది. సో బేసిక్గా ఇప్పుడు ocean, deep of the ocean update ఉంటుంది చూసారా, ప్లేన్ కిందకు వెళ్ళి పైకి వస్తుంది. సో ఆ టైప్లోనే తీసుకొచ్చారు. సో జనరల్గా చెప్పాలంటే మొత్తం అప్డేట్లో మెయిన్ ట్రైన్ గురించి, ట్రైన్స్ ఎక్కువ ఉంటాయి. సో ట్రైన్ మీద రన్ అవుతుంది అప్డేట్ వచ్చేసి. సో కొత్తగా అయితే ఉంది గైస్. ఎప్పుడు మనం ట్రైన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేయలేదు మన పబ్జీలో కానీ BGMIలో కానీ. సో ఫస్ట్ టైం అయితే గేమ్లోకి ట్రైన్ అయితే తీసుకొచ్చారు వీళ్ళు, అది కూడా మొత్తం ఎరాంగిల్ చుట్టూరు తిరిగేలాగా. సో కొంచెం కొత్తగా అయితేనే ఉంది అప్డేట్. సో ఇంకా చూద్దాం అసలు వెళ్ళగా ఇంకా ఏమేమి వస్తాయో, ఎలా ఉంటుందో అప్డేట్. సో 3.7 గురించి మాట్లాడుకుంటే 3.7 నాకైతే బేసిక్గా నచ్చలేదు అప్డేట్. నేను చాలా బోరింగ్ అనిపించింది నాకైతే అప్డేట్. సో ఇదిగోండి గైస్, ఇది వచ్చేసి మెయిన్ ల్యాండ్, మెయిన్ లాబీ ఏదో అంటారు కదా, సో అది వచ్చేసి ఇదే. సో నార్మల్గానే ఉంది, నాకు ఎందుకో 3.7 లాగా అనిపిస్తుంది. సెంటర్లో ఏదో ఉంటుంది, దానికి opposite main what is a building ఉంటుంది. సో దానికిలాగా ఉంది, కొత్తగా అయితే ఏమీ లేదు. సో ఆడి కొద్దీ ఏమన్నా అలవాటు అవుతుంది తప్పించి నాకైతే నార్మల్గానే ఉంది, not bad, okay. So ఇంకోటి గుర్తుపెట్టుకోండి గైస్, ఇది వచ్చేసి BETA VERSION ఇది. సో కంప్లీట్లీ అప్డేట్ అయిన వర్షన్ కాదు ఇది. So glitches and complete buildings load అవ్వకుండా ఇంకా ఉంటుంది. సో మనకి BETA VERSION అలాగే ఉంటుంది, కంప్లీట్గా బిల్డింగ్స్ అయితే లోడ్ అవ్వదు. ఇదిగోండి చూడండి, మొత్తం కంప్లీట్ వైట్లో ఉంది. సో ఫుల్ అప్డేట్ వచ్చేంత వరకు తెలియదు అక్కడ ఏమేమి ఉంటాయో మనకి. సో నార్మల్గా లూట్ ఇన్సైడ్ వచ్చేసి కొంచెం నాకు మిచ్టిన్లా అనిపిస్తుంది, ఇది సేమ్ మిచ్టిన్ లాగా ఉంది. ఇంకా చిన్న చిన్న క్రేట్స్ తెలిసిందే కదా మనకి, మెయిన్ ఐలాండ్లో క్రేట్స్, సారీ మెయిన్ థీమ్లో క్రేట్స్ ఇవన్నీ ఉంటాయని. సో జనరల్గా మనం లూట్ చేసుకుని దాని తర్వాత రష్ చేయాలి. కాకపోతే ఎనిమిస్ ఎవరు లేరు దీనికి, because ఇది BETA VERSION కదా. సో సెంటర్లో ఏదో ఎలివేటర్ టైప్లో ఉంది ఇది. అవును గైస్, ఇది లిఫ్ట్ ఎలివేటర్. సో దీన్ని ఆన్ చేస్తున్నాడు తను. సో డోర్స్ అయితే ఓపెన్ అయినాయి. చిన్న లిఫ్ట్ గైస్, కొంచెం ఇది చూస్తుంటే నాకు మెట్రో రాయల్ గుర్తొస్తుంది, వన్ ఆఫ్ the worst, నాకు నచ్చింది. సో లిఫ్ట్ అయితే క్లోజ్ చేశాడు. మూవ్ అవుతుందా? మూవ్ అవుతుంది గైస్. సో పైకి అయితే వెళ్తుంది. సో చెప్తున్నాం కదా, ఏదో ట్రైన్ అండ్ ఏదో మెకానికల్గా అనిపిస్తుంది నాకు అప్డేట్ మొత్తం. మనకి రోబోట్ అప్డేట్ వచ్చింది చూసారా, ఆ టైప్లో ఉంది. సో పైన డైరెక్ట్ బిగ్ క్రేట్ అయితే తీసుకొచ్చి పెట్టాడు వీడు.
సో ఏడబ్ల్యూఎం ఇలాంటివి ఏకేఎం. బేసిక్గా ఇది BETA VERSION కాబట్టి లూట్ ఇంకా కంప్లీట్గా అయితే అప్డేటెడ్ లూట్ ఉండదు. మెకానికల్ హుక్ అంటే ఏదో. So mechanical hook update beta version. ఏ జెట్ ప్యాక్ అయితే వచ్చింది గైస్. సో ఇది వచ్చేసి మీకు రోబోట్ ఆ ఈవెంట్లో అయితే తీసుకొచ్చారు ఇది jet pack. So one of the most used అప్డేట్లో నాకు బాగా నచ్చింది ఏమైనా ఉందంటే ఈ జెట్ ప్యాక్ ఒకటే గైస్. సో చాలా చాలా యూజ్ చేశారు ప్లేయర్స్ అందరూ, చాలా ఇంప్రెస్ అయ్యారు. ఎక్కువగా యూజ్ చేసి గాల్లో ట్రావెల్ అయ్యి ఇష్టం వచ్చినట్టు వెళ్ళి చంపేవారు కదా ఎనిమీస్ని. సో ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ థీమ్లోనే, కాకపోతే ఇది కింద లేకపోతే సైడో కార్నరో వీళ్ళు కంప్లీట్గా అయితే చూపించట్లేదు. అసలు నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే గైస్, వీళ్ళకి ఎంత ఫాస్ట్గా లీక్స్ ఎలా వస్తాయి. మేబీ పబ్జీలోనే ఎవరైనా వర్క్ చేసేవాళ్ళు వీళ్ళు ఏమన్నా లీక్స్ ఏమైనా చేస్తారేమో. సో కానీ బాగానే ఉంది గైస్ థీమ్ వచ్చేసి. మరీ 3.7 అంత క్లోజ్డ్గా, 3.7 బేసిక్గా గ్రాస్ ఉండటం వల్ల క్యాంపర్ సిస్టమ్ వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ క్యాంప్ చేసి కిల్ చేసేవారు. సో అది వచ్చేసి చాలా డ్రాబ్యాక్. సో ఇదేదో వెండింగ్ మిషన్ టైప్లో ఉంది, ఇది ఏదో లాటరీ ఆ టైప్లో ఉంది. సో మెడికిట్ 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 అంతే మెడికిట్. సో ఇవి 3 వచ్చినాయి కాబట్టి ఏమన్నా మెడికిట్స్ హెల్త్కి సంబంధించిన ఏమన్నా హెల్త్ ఎయిడ్స్ ఏమన్నా వస్తుందేమో. యా, హెల్త్ ఎయిడ్స్ ఇచ్చింది. సో సెకండ్ టైం కూడా యాక్టివేట్ చేయొచ్చు అనుకుంటా. యా, సో బాగుంది గైస్. ఇది యాక్చువల్గా నేను మిరామర్లో ఉంటుంది, మీకు ఐడియా ఉంటే మిరామర్లోని బేసిక్గా వెండింగ్ మిషన్ టైప్లో ఉంటుంది. క్లిక్ చేస్తే ఎనర్జీ డ్రింక్, పెయిన్ కిల్లర్స్ వస్తుంది. ఒక్కొక్కసారి జాక్ పాట్ వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది లూట్ అప్పుడు. సో ఇదిగోండి గైస్ మెయిన్ లాబీ. ఇది ఏదో షెడ్లా ఉంది పెద్దది. ఓకే, ఇది వచ్చేసి రైల్వే ట్రాక్ గైస్. అదే ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుందేమో. యాక్టివేట్ చేస్తున్నాడు తను. సో తను ఏదో యాక్టివేట్ చేస్తున్నాడు. ఓకే, ట్రైన్ అయితే వస్తుంది గైస్, అదిగోండి. సో ట్రైన్ అయితే బేసిక్గా యాక్టివేట్ చేసాడు తను. ఈ ట్రైన్ ఎక్కొచ్చో లేదో కూడా నాకు ఇంకా తెలీదు. సో బాగుంది గైస్ నిజంగా. ట్రైన్ కూడా పెద్ద తెచ్చాడు. నేను ఇంకా సింగిల్గా ఉంటుందేమో అనుకున్నా, బాగానే ఉంది ట్రైన్, అంటే చిన్నగా ఉంటుందేమో అనుకున్నా. సో క్రెయిన్ ఏదో లిఫ్ట్ చేస్తుంది, ఇది టెలిపోర్ట్ అవడానికి ఏమో నాకు తెలీదు. సో నాకు రోబోట్ అప్డేట్లాగా అనిపిస్తుంది, పెద్ద డిఫరెంట్గా ఏం లేదు. రోబోట్ అప్డేట్ ఎలా ఉన్నదో అలాగే ఉంది ఆల్మోస్ట్. సో ఏదో లిఫ్ట్ చేస్తుంది గైస్ ఇది. ఓకే, లూట్ ఇచ్చింది గైస్ ఇది. లూట్ బాక్స్ ఆ టైప్, లూట్ క్రేట్ ఆ టైప్లో ఉంది ఇది. సో ఇంకా ట్రైన్లోకి అయితే వెళ్ళొచ్చో లేదో తెలియదు ఇంకా. సో మేబీ వెళ్ళలేము అనుకుంటా. ఓ వెళ్ళొచ్చు గైస్ ట్రైన్లోకి.
సో వీళ్ళు ఏదో చైనీస్ లాంగ్వేజ్లో ఉంది, మనం దానికి ఏంటో చెప్పలేము అది. ఇంకా ఓ కటానా కూడా తీసుకొచ్చారు గైస్ వీళ్ళు మళ్ళీ. కటానా మీకు రోబోట్ అప్డేట్లోనే అనుకుంటా, yeah robot update before update గుర్తులేదు, అందులో అయితే ఉండేది. సో మొత్తం ఎరాంగిల్ అంతా పెట్టారు గైస్ అసలు వీళ్ళు. ట్రైన్ చాలా బాగా పెట్టారు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎరాంగిల్ కొంచెం. అంటే రెగ్యులర్ ఎరాంగిల్ చూసి చూసి బోర్ కొట్టిన వాళ్ళకి ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే అనిపిస్తుంది. ఫైట్స్ తీసుకోవచ్చు ట్రైన్ మీద కూర్చొని. చాలా ఇప్పుడైతే నచ్చింది గైస్ నాకు అప్డేట్. సో ఇందాక లాబీ చూసి ఏమనిపించలేదు. ఇది వచ్చేసి మినీ ఈవెంట్, ఇది అదైతే మెయిన్ ఈవెంట్, ఇది వచ్చేసి మినీ ఈవెంట్. సో ఇంట్రెస్టింగ్గానే ఉంది గైస్ అప్డేట్. 3 పాయింట్ చూస్తుంటే నాకు 3.7 కంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మినీ ఈవెంట్, బేసిక్గా లూట్ చేసుకోవడం తప్పించి దేనికి పనిచేయదు అనుకుంటా. అంతే గైస్, ఎటువంటి లేవు. ఒక చిన్న బ్రిడ్జ్ టైప్లో ఉంది ఇక్కడ. సో ఇది BETA VERSION కదా, అన్నీ కంప్లీట్గా లోడ్ అవ్వవు. సో అంతే, ఏదో బ్రిడ్జ్ టైప్లో ఉంది గైస్ ఇది. ఒక గ్లైడ్ ఆప్షన్ వస్తుంది. సో ఇది మళ్ళీ స్నో అప్డేట్ ఉంటుంది కదా, సో దాంట్లో నుంచి అయితే తీసుకొచ్చారు ఇది. సో ఈ గ్లైడింగ్ ఆప్షన్ గైస్. ఇక్కడ దాకా వీడియో చూసినట్టయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి గైస్ ఎవరైతే చూస్తున్నారో. అలాగే మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో BGMIలో తెలుగు కంటెంట్, మంచి కంటెంట్ అయితే డెలివర్ చేస్తాం మీకు. సో ఈ వీడియోకి అయితే ఇంతే guys. Thanks for watching guys. See in my next video.